నమస్తే, అవధాని అవధాని ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అవుతుంది. చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. పెళ్ళిళ్ళు ఎలా చేయొచ్చు? ఈ మధ్యకాలంలో పెళ్ళి చెయ్యడం అంటే మగ పిల్లవాడ ఆడపిల్ల అనే దాంతో సంబంధం లేదు. సహజంగానే మన సొసైటీలో ఆడపిల్ల పెళ్ళి అంటే కాస్త కొంచెం కాస్ట్ అయిపోయాయి. కానీ ఈ మధ్యకాలంలో పెళ్ళి అంటే ఏ ఒక్కరూ కూడా దాదాపు పదిహేను నుంచి ఇరవై లక్షల తక్కువలో అసలు పెళ్ళి సాధ్యమే కాదు, చేయట్లేదు. ఎందుకంటే పెళ్ళి తమ కుటుంబంలో ఇంకొకళ్ళని తెచ్చుకోవడానికో, తమ కుటుంబం నుంచి ఒకరిని వేరే కుటుంబానికి ఇవ్వడానికో చేసే ప్రక్రియగా ఉండట్లేదు. అది కుటుంబాల మధ్య వ్యవహారంగా ఉండట్లేదు. అది సొసైటీలో తమ స్థాయిని ఎగ్జిబిట్ చేసుకోవడానికి, ఎక్స్ప్రెస్ చేసుకోవడానికి ఉండే ఒక ప్రక్రియగా తయారైంది. ఫర్ గుడ్ ఆర్ బ్యాడ్ అందరూ దాన్నే పాటిస్తున్నారు. అది రైటా రాంగా అంటే చాలామందికి అది రైటు, చాలా కొద్ది మందికి అది రాంగ్. చాలామందికి అది రైట్. ఎందుకంటే సా అంటే సరే తల్లిదండ్రులు బాగా సంపాదిస్తున్నారు, ఉంది ఖర్చు పెట్టుకుంటున్నారు, ఇది ఒక ఆస్పెక్ట్. రెండో ఆస్పెక్ట్ ఏంటంటే పెళ్ళి ఒకసారే కదా పిల్లలకి జీవితంలో చేసేది. వాళ్ళు అడుగుతున్నారు ఏమైంది. మొన్న మాకు తెలిసిన ఒక ఆయన వాళ్ళ ఆడ వాళ్ళ అమ్మాయికి అమ్మాయి అబ్బాయి ఇద్దరు ఉన్నారు. వాళ్ళ అమ్మాయికి అడిగిందని ఏదో రిసార్ట్లో పెళ్లి చేశాడు ఆయన. సరే ఎంత ఖర్చు అయింది ఏమిటనేది తెలియదు, కానీ రిసార్ట్ పెళ్ళి అంటే ఎంత ఖర్చు అవుతుందో మనకు తెలుసు. మనకి మామూలుగానే దీని మీద ఏది వీటికి సంబంధించిన వ్యవహారాల్లో మనం చాలా సందర్భాల్లో చూస్తున్నాం పెళ్ళిళ్ళు ఎలా అవుతున్నాయి. ఇక్కడ ఎస్ ఆ రిసార్టు ఆ ఆడంబరాలు అవన్నీ ఉన్నాయి, రైట్ రైట్ అలా. కానీ ఒక రాజకీయ నాయకుడు తన స్థాయి అని అన్ను కానీ ఖర్చు పెట్టగలిగిన స్థాయి ఉండి కూడా తన కుమార్తె నిశ్చితార్థాన్ని వివాహాన్ని ఒక ఆలయం దగ్గర జరుపుతున్నాడు. ఆయన పేరు జయప్రకాష్ రెడ్డి, తూర్పు జయప్రకాష్ రెడ్డి, సంగారెడ్డి మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుతం తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నాడు. సరే, సహజంగానే రాజకీయ నాయకుడు అనుకుంటే డబ్బులు పెట్టి డబ్బులు ఖర్చు పెట్టి పెళ్లి చేయడం పెద్ద వ్యవహారం కాదు. కానీ అతను సంగారెడ్డి ఓల్డ్ టౌన్లో రామాలయం ఆ వీధుల్లో పుట్టి పెరిగాడు. తన రాజకీయ జీవితం అక్కడే. తను he feels it is his own town, it is his own. అందుకని తన పిల్ల నిశ్చితార్థం I think ఈరోజు రాత్రి ఉన్నట్టుంది, దానిని అక్కడే చేస్తున్నాడు. పెళ్ళి కూడా అక్కడే చేయాలని డిసైడ్ చేశాడు. That's what the information is.
అంటే ఒక రాజకీయ నాయకుడు సహజంగానే పెళ్ళి అంటే అదేదో రిసార్ట్స్లో లేదా పెద్ద ఫంక్షన్ హాల్స్లో దానికి వందల మంది వచ్చి ఇచ్చేసి రైట్. ఇక్కడ కూడా జగ్గారెడ్డి కూతురు పెళ్ళి, ఆమె పేరు జయారెడ్డి, పెళ్ళికి చాలామంది వస్తారు, రెండు ఒకటే లేదు. అయితే ఆ వచ్చే వాళ్ళలో బాగా హెవీ కార్లు, హెవీ హైఫై వెహికల్స్తో వచ్చేవాళ్ళకన్నా మామూలుగా నడుచుకుంటూ వచ్చేవాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారు. ఎందుకంటే ఆయన సర్కిల్ అంతా ఆ కింద సర్కిలే ఉంటుంది. నేను నిన్న ఇది మాట్లాడేటప్పుడు చెప్పా, ఏమిటిది, ఏం లేదు, he has a an emotional relationship with that area. అట్లాగే అక్కడ రామాలయంతో ఆయన జీవితం, రాజకీయ జీవితం అంతా అక్కడే ప్రారంభమైంది. So he want to celebrate it where he belongs. మనందరం మనకి ఇళ్లలో ఓకే, హైదరాబాదు అపార్ట్మెంట్లు ఇవన్నీ తీసేస్తే, అంటే అపార్ట్మెంట్ దగ్గర కూడా పెళ్లి చేసుకోవచ్చు, చేసుకోకూడదని ఏం లేదు. కానీ మనకి వాటి వాటిని ఏమంటారు, ఫంక్షన్ హాల్స్ కావాలి, చాలా భారీగా ఉండాలి, ఏసీ హాల్ కావాలి, వచ్చిన వాళ్ళకి ఇబ్బంది పడకూడదు, మంచి లంచ్ కానీ డిన్నర్ కానీ అరేంజ్ చేయాలి, ఒక ముప్పై నలభై వెరైటీల ఫుడ్ ఐటమ్స్ కావాలి, అట్లాగే టిఫిన్స్ అనేసరికి ఒక పది పదిహేను రకాల టిఫిన్స్ కావాలి. This is what we are seeing. కానీ జగ్గారెడ్డి లాంటి మనిషి, అండ్ నా లెక్కలో అయితే ఆ మనిషికి ఉన్న నేచర్ డబ్బులు దాచుకోవడం కాదు, ఖర్చు పెట్టడం, విస్తృతంగా విచ్చలవిడిగా ఖర్చు పెడతాడు. అంటే తన కుమార్తె పెళ్ళికి విచ్చలవిడిగా ఖర్చు పెట్టలేకపోయే పరిస్థితి ఉంది. కానీ the message he is giving at least is perform marriage where you are living instead of somewhere else. నాకు ఎందుకో బాగా నచ్చింది. చెయ్యగలిగి ఉండి అట్లా చేయకపోవడం. అంటే యూజువల్గా లెక్క ఏమిటంటే చాలామంది పిల్లల పెళ్ళిళ్ళు చేసి లిటరల్గా they are on roads, ఆ మాట చెప్పుకోరు అంతే. They are spending twenty to twenty five lakhs, thirty lakhs, fifteen lakhs, whatever it is, which is beyond their capacities for many families. And they are doing it for the sake of society or as they said it, మా పిల్లలు అడిగారు, పెళ్లి జీవితంలో ఒకసారే కదా జరిగేది, ఆ మాత్రం లేకపోతే ఎట్లాగా అని అంటూ ఉంటారు. ఆ మాత్రం అక్కర్లేదు అని చెప్పినాడు ఈయన. సి నచ్చిన వాళ్ళకి నచ్చినట్టు, నచ్చని వాళ్ళకి నచ్చనట్టు, ఎవరు ఏదైనా చూడరు. కానీ I felt it is a good message from a person who can afford to spend. అంటే డబ్బులు ఖర్చు పెట్టలేని వాడు పరిమితితో జాగ్రత్తగా చేసుకోవడం రైట్. ఖర్చు పెట్టగలిగి ఉండి కూడా పరిమితితో చేయడం. ఆ గల్లీలన్నీ ఎలా ఉంటాయంటే గట్టిగా ఒక కారు ఒక కారు వెళితే రెండో కారు అది అలా ఉంటాయి. అది ఉండే గల్లీ అని అతను ఉండే ఇల్లు కూడా అలాగే ఉంటుంది. సి So I felt it is a good message from a politician. నచ్చిన వాళ్ళకి నచ్చినట్టు పాటించండి, బాగుంది. తను ఉన్న ప్రాంతంలో, తను పెరిగిన ప్రాంతంలో తన పిల్లలు పెళ్లి చేయడం. ఇవాళ రాత్రి నిశ్చితార్థం అవుతుంది. అయిన తర్వాత if there is something we can hear it which can be heard, I will talk again.